ఆయన నేను పోతాను అని నా పిల్ల ఉన్నదో ఎవరికైనా ఎవరికైనా పోతారా?
నా పిల్ల ఉన్నదో ఎవరికన్నా అయిందో ఓ గింజలు పెట్ట.
పనికి పనికి పత్తికలు పెట్ట.
అసలే పోదు, ఇక్కడ పోదు, ఇంటికాడ పోదు, ఇక్కడ
ఆహా, ఇంటికాడ పోదు.
ఇక్కడికి పోతలేదు అంటే నడుస్తుంది కానీ ఇంటికాడికి పోతలేదు అంటే నడుస్తుంది. అదిరా ఈ లంజ కొడుకు ఇంటికి పోయే వరకేమో అది షేరుకాడికి, అది ఇంటికి వచ్చే వరకు వీడు కథ కథ.
పోతలేదు బిడ్డ.
నీ లంజ కొడుకు వీళ్ళు చూసుకోక నెల రోజులు 10 రోజులు అవుతుంది కావచ్చు.
బామ్మ వీళ్ళొచ్చింది, భర్త వచ్చింది,
మాట లేక మాట లేక
నా వీళ్ళొచ్చే
ఏమనివిరా బాడుకో,
మా ఆయన లేడు,
బావ లేడు పో.
మా ఆయన లేడు.
లోనికి రండి.
లంజముడా గటు గిట్గా లంజే
లంజ అంటే లావణ్య అన్నట.
లంజే మళ్ళ.
బామ్మ వీళ్ళొచ్చింది, భర్త నచ్చింది.
నాకు పడి దగ్గర పాడు పడ్డది, పడితే నా పడితే ఒక్క పడుతుంటే కరెంటు ముంద వాదుకున్న కాదు, పడితే నా కొంచెం పడితే
అరే నీ నాదు నచ్చిందమ్మ, నీ నాదుని.
నాకు నా దగ్గర పాడు పడ్డది, నా నాదు నా అవగారు పెళ్ళి పెడితే కంతలు సూపరంగా జారిపోయి కింద పడి పలిగి నాదెళ్ళింది నాదు నా నాదు.
అరే నీ పురుషుని నచ్చిందమ్మా, నీ పుణ్యవతి.
నాకు పులుసు ఎక్కడ పాడు పడ్డది, పులుసు నా పులుసు.
పులుసు పులుసు
మా అన్నత్తే రాక రాక మా అన్నత్తే పప్పుచారు చేస్తే తినంగా బుద్ధిపోతే పెంట మీద వార పోసిన
పులుసు పులుసు.
నా పులుసు.
అరే నీ పది నచ్చిందమ్మా, నీ పదిని.
నాకు పత్తి ఎక్కడ పాడు పడ్డది, పత్తి నా పత్తి. నేను 12 ఎకరాల పత్తి పెడితే సెంగలి
అబ్బా
పంగలి పెట్టి బిడ్డ, పంగల్లో ఒక్కొక్క కాయ కంకెడు జామకాయ లెక్క బిడ్డ, కంకెడు కంకెడు పంపు కొట్టంగా పురుదీనంగా పురుదీనంగా పంపు కొట్టంగా తెల్లగా పత్తి వలుగుతే పెద్దపురము, గొల్లపల్లె, సెలుపూరు, గొర్రెవేడు, వదినపల్లి, నాసారము,
బాగా పెద్ద కాదా
ఇంతమంది వచ్చారా?
అవును వచ్చిరా
నైనుపాక, జడపేట, చిట్యాల
నా తరపులు అయితే వస్తారు.
ఎందుకు
ఇన్నూరు రోజులు తీసుకొచ్చి పత్తి ఎరిపిస్తా పావు కిలో పత్తి వెళ్ళింది.
వచ్చేదంజే
పత్తి నా పత్తి
పత్తి పత్తి
పావు కిలో పత్తిని వరంగల్ కొండపోతే 1,70,000 చెక్కొచ్చింది.
చెక్క వచ్చింది నా బుక్కు.
ఓయ్యా, వాడు నీ పత్తిని చూసి రేటు పెట్టలే, నీ భార్య పెళ్ళని చూసే పెట్టిండు వాడు రేటు.
ఓ ఓ నీకెవరికరా?
ఓ నాకేమెరకంటావా, నీ పెళ్ళం పత్తి వేసుకుని పోయేటప్పుడు నీ సుతో పత్తి వేసుకుని పోయినా ఆమె పక్కపడి బత్తాల దించుకున్నా.
అబ్బా
ఇక ఆమె హై రేటు అచ్చిటోడు అచ్చిటోడే, బిస్కెట్ వాడు తీసుకుంటాడు, కొరికేటోడు కొరుకుతాడు.
ఉరుకుతా ఉరుకుతాడు.
పత్తి మీద నాణ్యత ఉన్నదా లేదని చూస్తారయ్యా.
తేమ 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 పని
ఏమున్నదా లేదని ఆమె పట్ట రేటు నాకు పట్టదు హై రేటు ఎరికేనా?
ఓ బిడ్డ, ఈ కాంచె నా భార్య పోయినప్పుడు నువ్వు పోతురిగా.
ఓ
ఓరి వారి, నీ భార్య ఎప్పుడు పట్టదు వస్తుందో చూసుకుంటూనే ఉంటా, అప్పుడే నేను దొక్కుతా.
అప్పుడే దొక్క బత్తారా?
కారే గట్ట కాదురా, నాయలు నువ్వు అనవో నీళ్ళు నీ అనవోనయ్యా.
అరే నీ ఇల్లును కొంటారు, నీ పెళ్ళాన్ని కొంటా, బ్యాంక్ చేతి ఎవడనుకుంటాను? కుమరం పులి
ఓరు వారి,
that is Munna మొన్న అన్న.
that is Munna మొన్న.
అంటారా నువ్వు దాంతో
రోజు పండుడే వాడి ఇవాళ హాస్పిటల్ వండి పండి వచ్చింది. ఇవాళ హాస్పిటల్ వండి లేదు ఇవాళ. ఓ బామ వీరమ్మ నా భార్య, నీ భర్త నచ్చినానే ఓ బామ్మ. ఓ బామ వీరమ్మ నా భార్య, నీ భర్త నచ్చినానే ఓ బామ్మ. నీ భర్త నచ్చినానే ఓ బామ్మ. నీ భర్త నచ్చినానే ఓ బామ్మ. బయట తలుపు తీయలేవా నా భార్య? బయటకెళ్ళి అక్క ఓ లంచ కొడుకు లంచే.
ఓ దేవుడా, ఓ దేవుడా,
ఓ శరణీయుడు
ఓ దగ్గర పెట్టుకోకుర్రే.
ఎవరు అనుకున్నావు?
ఆయన ఇంకో కుర్చీ,
ఆయన కూతాయిన కొడతాను.
ఇంకో కుర్చీ
ఓ అదే కూతాయనట. ఓ వీళ్ళ పైకి బాగా కొయ్యాలి.
నువ్వు ఆయన కూర్చో, మళ్ళీ నేను మీద పడతలే.
వారికి పడతలేదు.
మళ్ళీ ఆయన కూడా కింద పడతాను.
కూర్చో కూర్చో ఇక.
ఎవరు ఎవరు అనుకున్నావు?
ఏయ్ ఏయ్
నాయ కొంచెం గుంజిగాడు నా మోడీరుగాడు వచ్చిండు నావో ఓ నవ్వ.
ఢిల్లీ
ఈ పెద్దపురం మొగోలు ఏమేమి వెంకటేశ్వరుల పల్లెలు ఏమేమి ఎక్కి చెక్కి చెప్పించిర్రో నావో. మోనైతే పోతా ఇక తేలుతుంది కానీ ఇక మోనైతే పోతే ఎట్లయితే గట్లాయే.
ఇక ఏ కళ్ళు పెడతావు?
మొగోని దగ్గర పోయి ఒకసారి కిలుకు నవ్వుతే వాని బాణం కలుసుకోనాలి.
కొనాలే. నువ్వైతే బయటికి రా.
గుణ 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 మామిడోలరా. గుణ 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 మామిడోలరా. గుణ మామిడోలరా. నాటికి నేటికి నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారను, కాలం ఎంత మారనా?
ఏమైతుంది?
పెద్ద అయ్యారంతా
వాళ్ళు ఏం చేసిండ్రు?
వాళ్ళు చేస్తారు,
అంత దోతి కట్టుకొని ఆనందపడ్డారు, ఆనందపడ్డారు, ఆనందపడ్డారు. ఈనాడు అన్నలంతా,
చెప్తాది
వాళ్ళేం చేస్తారు.
ఈనాడు తమ్ములంతా ఇరు కులాలతోటి ఇబ్బందులు పడ్డారు,
వాళ్ళు పిలుస్తారు ముసలు.
పెట్టరు. ఆనాడి కోడళ్ళు
వాళ్ళు ఏం చేస్తారు?
మంచాల మీదికి కంచాలు అందిస్తాడు. దానికి వెనక గుళ్ళకే ఇట్లా అంటారు.
బాగుంటుంది సరిగ్గా, ఏమర్థమైందా
కానీ ఈనాటి వాళ్ళు మంచాల మీదకి దొప్పుడు దొబ్బుతే ఆనాడి కోడళ్ళు మంచాల మీదికి కంచాలు అందిస్తాడు. ఈనాడు కోడళ్ళు
అరే రే,
వాళ్ళేం చేస్తారు?
అత్తరాని గుంతకొచ్చి రెండు పెట్టు పెట్టి ఇంత తిట్టు పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఏం చేస్తారు? పొల్ల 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 అముక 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 పొల్ల.
వెళ్ళిపోతున్నారు. ఆనాడు వరదళ్ళు బావల వద్దంట వాళ్ళు అమ్ము అమ్ము don't touch me బావా.
వాళ్ళేం చేస్తారు?
అంటే దగ్గర మాట.
అంటే don't touch అంటే దగ్గర రమ్మన్నట.
లేదు నువ్వు నాకు తలగాదు, నో బ్యాక్.
ఓ అంటే దగ్గర మాట.
గో బ్యాక్ అంటే దగ్గర రమ్మన్నాడు కదా.
లేదు దూరం ఉండు బావ, చీ వేస్ట్ మీరు పాగలు కుత్తే.
అవ్వ పొల్ల
మొత్తం ఇంగ్లీష్ మీకు.
ఓరి వారి ఈ కార్యక్రమంలో బాగానే ఇంగ్లీష్ నేర్పుతారా?
నడ్డిడతాను
మదే కావచ్చు, మధుగానికి అయితే బాగా ఇంగ్లీష్ అసలు చెప్పింది.
ఆయన మంచిగా స్వప్నం నేర్పుతారు మంచిగా.
ఆనాటి మరదళ్ళు బావల వద్దంట వాళ్ళు బంధువులు నిలబడ్డరు.
అది
బంధువులు అమ్ము అమ్ము బంధువులు నిలబడ్డరు.
కావాలి బాగా. అవ్వ
ఆనాడు మరదళ్ళు బంధువులు నిలబడ్డరు. ఈనాడు మరదళ్ళు బావల వద్దంట వాళ్ళు కుర్చీల కూర్చున్న వాళ్ళు పేపర్ చూస్తున్నారు, పేపర్ చూస్తున్నారు. సెల్ఫోన్ అయ్యబడి సెకాలు ఎక్కువాయరా, సెకాలు ఎక్కువాయరా. ఏమి తెలియనోడు వాడు ఏమి వాయరా. అక్కడ ముక్క రానోడు ఆడ నెంబరాయరు. అలలలలలలల, అలలలలల.
ఓరి వారి తన్నిందారా నీ భార్య?
ఓ అబ్బో తన్నిందని చెప్తారే మళ్ళీ మురుగు అంటది. చెప్పుకోవాలి, చెప్పుకున్నా పెళ్ళందని చెప్తే ఇచ్చేది పోతే మానం పోతుంది. శంకర్ గారు నేను రోజు అట్లనే అంటాను ఆదిరా. చిట్టి, నేను ఇంటి ముందుకు వచ్చి ఏ కాలయ పిలువట్టి ఉన్నవారే వీరలక్ష్మి అంటే మా ఆయన లేడు.
అవని బాగా పొల్లకి పట్టుకున్నా.
ఏడ్చేటోళ్ళన్నా మరి, ఏడ్చేటోళ్ళన్నా మరి.
ఎందుకు ఎందుకు
నేనేమన్నా అన్నా ఎట్టి పావులు దాన్ని పట్టుకొని ఇంతగానో కోసు పెడితే ఆడదాన్ని కొడితే మళ్ళా కొడుతుందా, మళ్ళా తిడుతుందా?
లంచ పొల్ల అంటే ఇటు అవుతుంది.
ఆడోళ్ళు పెదవులు ఆడించినప్పుడే నోటు వస్తుంది అనుకోవాలి మొగోళ్ళు.
దానికే దానికి
అయితే కానీ మా 12 ఎకరాల పత్తి పెడితే, 12 ఎకరాల పత్తి పెడితే బాబా మీరు తర్వాత రారా ఇప్పుడే రాయన్న రాసులు బంద్ చేయి, నేను రాస్తా తీర్పంచ పైన.
రాజు బంద్ చేయాలి, పక్క పోవాలి.
వాళ్ళేమంటారు మిమ్మల్ని?
12 ఎకరాల పత్తి పెడితే వాళ్ళు మా ముచ్చట తింటారా? చెవులు నిక్కే పెట్టిర్రా? ఓకే. 12 ఎకరాల పత్తి పెడితే పావు కిలో పత్తి వెళ్తాది అంటే నా ఇజ్జత్ తీయాలనే కదా ఇంత మంది.
ఓ లంజ కొడుకా, కొడితే నీ పెళ్ళాన్ని కొట్టుకోవాలి, నన్ను కొడితే నీ ఇల్లు కాలిపోయి హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి
ఏ నా పక్క పొంటి నువ్వు ఇంకా అంటావు, ఇంటి పక్క పొంటి కాబట్టి నా భార్య చెడిపోతాను దొరికేనా?
అరే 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 అరే
నేనేం చేస్తాను? లంజ కొడుక, పెళ్ళాన్ని కొట్టక పెంట కొట్టినట్టున్నది ఈ లంజ కొడుకు. వీడు తాకదొక్క లంజ కొడుకు, వీడు పెళ్ళ పెట్టున్నది, వీడు ఎట్టున్నది చూసి రాను.
కథ అయిపోయినాక 3 గంటలకి తీసుకుపోతాను.
నేను తీసుకోపోతాను లంజ కొడుకు.
నారా టైం పాస్.
ఓ ఏరియా కొట్టుకుంటున్నా మొత్తుకుంటున్నా లోపలి సొత్తు
మొత్తుకుందినా లోపల చెత్తుకుంది. ఏందవ్వా నోట్ల మాట బయట పడకుండా.
మాట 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 ముచ్చట
నీ కర్రనోట్ల గొల్లలు ఉత్సవమే కదరా.
వాళ్ళు పోతా.
గొర్రె నీ పోయే కళ్ళతో చూసుకుని కడుపు నిండా తాగుతాడు వాడు.
ఎవరి సంఘ ఎండాకాలం దినవల్లు కొడుకును పక్కలేదు కూడా పండుకున్నాక దొంగతనం ఎత్తుకొని వచ్చినా. దొంగతనం చేస్తే కంకుల దొంగతనం చేయాలి, కరెంటు బుగ్గలు పాడి లేవలేదు, బుగ్గలు ఎత్తుకురావాలి, పొయ్యి కాడు అగ్గిపెట్టెలు ఎత్తుకురావాలి.
ఏమో ఇష్టం అయితలేదు ఆయన.
నీ తాడు పని నా నరకని పనవేడి పాల్వయని కూలి పత్తులు ముట్టి నీ కోరిక అయ్యా
వాడి బగ్గతులా చాలా రోజులు లంచ్ నేను వస్తలేడు, వీడు దొక్కుతాడు. అరే రే దాటిపోయిందే ఆరంగా ఆరంగా చూడు.
ఎవరి సంఘం అవుతున్నావు నీ తాడు తప్ప నీ
ఇటువే కొయ్యాలు.
నీకేమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఆయన నీకేమాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఇష్టం అయితే ఇష్టమైందాను,
ఇష్టం అయినా ఇష్టమైనాను, ఒకవేళ ఇష్టం కాకపోతే
ఒకవేళ ఇష్టం కాకపోతే నిన్ను భాషంపల్లె జనన్న తోలిపోతా.
ఈ జనం
బాబు అన్ని సుత్తాలు చెట్టు కింద.
వారు జనం ఎందుకు రాగు? ఆయన ఛార్జింగ్ పెట్టుకున్నాడు ఆ రూమ్లా.
ఏ దాటా
అగో ఆయన తోలితే నాయి అబ్బ నల్లగున్నా నారాయణమూర్తి లెక్కున్నాడు ఆయన.
ఎంత కొన్ని వచ్చినాయి రెండు ఎంతో బయటికి.
అవ్వా ఆయనకి ఇంకా పెళ్ళం లేనట్టున్నాయి, పచ్చడి పెడతాడు ఆయన. అయ్యో అయ్యో బాబా బాబా బామ భద్రామదేవి బామ దొంగ లెక్క కనబడ్డా
ఓ దొంగ, నేను ఎవరు నమ్ముతాడు? ఇటు పోతానని అటు పోతావు రా, నీ సంగతి నాకు అంత తెలుసు.
బామా నువ్వెవరో కాదమ్మా, నీలసేన ఇంద్రసేన నగరం వెళ్ళేటివాడు నీలసేన మహారాజు. ఆ తల్లి నీలావతి వాళ్ళ ప్రాణం పోతే అవబలగం లేదు, అయ్యబలగం లేదు. నేను పని చేసేటోన్ని, నేను వాళ్ళ దగ్గరికి పోతాను, నా కళ్ళ మీద తిర్రే బామో. ఇంద్రసేన రాజుకు నువ్వు అవో కావాలి, నేను అయ్యను కావాలి, మన చదువుకోవాలి బామా. చేతిలో పెడతానా, నువ్వు అయ్యో కావాలని అమ్మని కావాలి కానీ
ఓ మొక్కపోడా,
ఓ లంచ కొడుకా, ఓరి గాయదోడా, నువ్వేం అయ్యవు కావాలి, నీ భార్య అవ్వ కావాలి లంచ కొడుక.
గదే గదే నువ్వు మమ్మీ, నేను డాడీ. మళ్ళా
మళ్ళా వారం వచ్చింది.
అరే పుట్టలేదు కాబట్టి
ఇక పుట్టుడు బంద్ అయింది. నేను ఆశ
ఎందుకంటే వీళ్ళు చేయవచ్చా?
చక్కగా
నువ్వు తాగుడు బంద్ చేయవు, నా పోరగాడు కారా.
అరే అరే వానకాలం అవుతారు, వానకాలం చలికాలం ఇక వాళ్ళు వేడేసుకుని అవుతారు.
తాగుడు బంద్ చేసి 3 నెలలు అవుతుంది. ఇక 3 నెలలు అవుతుంది. పేరెత్తలేదురా.
ఇక పుట్టరు పొరగాలు, ఇక పుట్టరు.
వేడి తీసి మొన్న ఒక్కరు తాగిండ్రు. నాదని ఆ కొడుకును తీసుకొని అల్లల్లానే రెడీ కోయిలా, అల్లనే రెడీ
బస్తాల పిల్లలు లెక్కున్నదిరా.
ఏ అట్లే పోడు.
అల్లల్లానే రెడీ కోయిలా, అల్లనే రెడీ కోయే.
పోరు పోతాయి, పోతారా పోయి
వారి భార్య భర్తల ఇనక మీద ఆరికోయిలా, వారు బయలు వెళ్ళని ఆట మీద ఆరికోయిలా. భార్య భర్తల
లంచాలు కాడు మారు, లంచాలు కాడు మారు. పొరలు.
బంగ్లాల మీద గీత మీద ఆరిపోయిలా, వాళ్ళ వచ్చే అమ్మ మీద ఆరిపోయి ధన దందన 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 ధన ధన కసిత భవనాల వేడి కట్టే మంత్రి వీరనాలు ఆ బంగారు ఎందుకు నోడు ఈ కొడుకు పైన రాళ్ళ కత్తి కాడి రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. మేడల్లా తల్లి వీరలక్ష్మీదేవిరా అయ్యా, కొడుకు లేని కోరిక బిడ్డ లేని సొమ్మున కొడుకును అడ్డబాబగాటే సారి సవరించి పెంచి పెద్ద లోకముల పేరన్నది ఈ దేవి ఏమో కొడుకు అడ్డబాబగాటేనమ్మా. లాలి గిరిగల బంతి లాలమ్మ లాలి లాలి గిరిగల బంతి
పౌరంగా సాల
కొడుకు
ఉడుకు బాలం అయ్యా వట్టేలాలమ్మలాలి ఉగ్రంగా సాల వట్టేలాలమ్మలాలి
నీకు నీళ్ళు పోసి కొడకాలమ్మ లాలి,
లాలమ్మలాలి
నీకు నీళ్ళు పోసి కొడకాలమ్మ లాలి, నీళ్ళంగి తొడిగిన
లాలమ్మలాలి
బాలు అయ్యా
వట్టేలాలమ్మలాలి పౌరంగా సాల వట్టేలాలమ్మలాలి
మేడల్లా కన్నా తల్లి రామరామ
రామరామే
6 నెలలోడు 6 6 12 నెలలు ఒక ఏడు కొడుకైతాడు. రామరామే ఒక ఏడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళ కొడుకు ఇంద్రసేన, 5 ఏళ్ళ కొడుకు
అమ్మంతా విలుదనమ్మా ఇంద్రసేన. అటిక అల్లిగడ్డ వలునమ్మా రాము.
నా మమ్మీ, నా అవ్వ, నా బువ్వ.
రారి.
ఓ.
మమ్మీ వా నువ్వే అంటే.
ఆ.